ఎమ్మెల్యేపై సోషల్ మీడియాలో ప్రశ్నిస్తూ పోస్టు పెట్టినందుకు ఒక దళిత మహిళపై అన్యాయంగా కేసు పెట్టడం దారుణమని మాజీ ఉప ముఖ్యమంత్రి పాముల పుష్పశ్రీవాణి అన్నారు. ఈ మేరకు పార్వతీపురం మన్యం జిల్లా కురుపాంలోని తన కార్యాలయంలో మీడియా సమావేశం నిర్వహించారు. ఈ సందర్భంగా ఆమె మాట్లాడుతూ ఎమ్మెల్యే జగదీశ్వరి కూటమి నాయకులు ఒత్తిడితో YCP social media activist Mani అనే దళిత మహిళను అన్యాయంగా జియ్యమ్మ వలస పోలీసులు అరెస్టు చేయడం ఎంతవరకు సమంజసమని ప్రశ్నించారు. ఆమె వ్యాఖ్యల్లో అసభ్యకర పదజాలం లేకపోయినా ఒక మహిళను పోలీస్ స్టేషన్కు పిలిపించి కేసు పెట్టడం దారుణమన్నారు. 3 రోజుల నుంచి టీడీపీ నాయకులు చేసిన ఆరోపణలు అసత్య ఆరోపణలని స్పష్టం చేశారు. రాజకీయాల్లో విమర్శలు, సద్విమర్శలు సహజమని, గతంలో తనపై కూడా ఎన్నో ఆరోపణలు చేశారని చెప్పారు. రాబోయే రోజుల్లో మరలా ఇలాంటివి పునరావృతమైతే ఖచ్చితంగా వారిని వదిలే ప్రసక్తి లేదని హెచ్చరించారు. ఈ సమావేశంలో వైసీపీ నాయకులు, కార్యకర్తలు పాల్గొన్నారు.
ఈ కూటమి ప్రభుత్వంలో ఈ సంవత్సర కాలంలో కురుపాం నియోజకవర్గంలో అభివృద్ధి ఏం జరిగింది, సంక్షేమం ఏం జరిగింది? అభివృద్ధి శూన్యం, సంక్షేమం శూన్యం, ఇచ్చింది ఏమీ లేదు. కానీ ఈ నియోజకవర్గంలో ఎప్పుడూ లేని సంస్కృతి, ఇంతకుముందు ఎమ్మెల్యేలుగా పనిచేసిన ఎవ్వరూ కూడా తీసుకురానటువంటి సంస్కృతి ఈ నియోజకవర్గంలో రెడ్ బుక్ రాజ్యాంగాన్ని తీసుకొచ్చి మహిళలని కూడా చూడకుండా, ఒక దళిత మహిళని కూడా చూడకుండా ఒక ఆడపిల్లని పోలీస్ స్టేషన్లో కేసు పెట్టి ఎమ్మెల్యే మీద ఫేస్బుక్లో పోస్ట్ పెట్టిందట, ప్రశ్నించిందట, ఆవిడకి కోపం వచ్చిందట. అందుకని పోలీసుల మీద ఒత్తిడి తీసుకొచ్చి మీరు ఎలాగైనా సరే ఆవిడని అరెస్ట్ చేయాలి అని అంటే పోలీసులు కేసు పెట్టి మొన్న మంగళవారం ఉదయం నుంచి ఫోన్ చేసి పిలిచి 6 గంటలకి ఈ అమ్మాయి వెళ్తే నైట్ 10 గంటల వరకు ఆ అమ్మాయిని ఉంచి ఆ అమ్మాయి మీద కేసు పెట్టి BNS 196, BNS 356, 353 అంటే గ్రూపు తగాదాలు పబ్లిక్లో భయభ్రాంతులు గురి చేస్తూ అన్న కేసులు ఆ అమ్మాయి మీద పెట్టి నువ్వు ఉదయమే వచ్చి ఫోన్ సబ్మిట్ చేయాలని చెప్పి ఆ అమ్మాయికి చెప్పి మనీ ఎత్తిలి ఎత్తిలి అని YSR Congress party social media activist ఆ అమ్మాయిని మహిళను కూడా చూడకుండా ఆ అమ్మాయిని ముందు రోజు నైట్ 10 o'clock వరకు ఉంచి కేసు కట్టి రిపోర్ట్ తీసుకున్నా స్టేట్మెంట్ తీసుకుంటామని తీసుకొని నెక్స్ట్ డే నువ్వు ఉదయం 9:30కి రామ్మా, నీ సెల్ సబ్మిట్ చేయాలని చెప్పి వచ్చిన తర్వాత సెల్ తీసుకున్నారు. 10 గంటల టైంలో సెల్ తీసుకున్నారు. 10 గంటల నుంచి ఈవినింగ్ 6:20 వరకు ఆ అమ్మాయిని స్టేషన్లోనే ఉంచారు. సిఐకి ఫోన్ చేస్తే ఇదిగోమ్మా ఇప్పుడే వదిలేస్తామని చెప్పేసి సిఐ చెప్తుంటే ఎస్ ఇదిగో వదిలేస్తాం అదిగో వదిలేస్తామని చెప్పేసి 6:20 వరకు ఉంచి ఒక దళిత మహిళని, ఒక ఆడపిల్లని కూడా చూడకుండా ఇంట్లో వాళ్ళ పాప అనారోగ్యంతో బాధపడుతుంది, ఫీవర్తో బాధపడుతుందని కంటతడి పెట్టుకున్నా కూడా లెక్క చేయకుండా ఎమ్మెల్యే ఒత్తిడితోటి ఎమ్మెల్యే తీవ్ర ఒత్తిడి తీసుకురాబట్టి పోలీసులు ఆ అమ్మాయిని ఉదయం నుంచి సాయంత్రం వరకు వేధించడం జరిగింది.
ఏ హక్కుతో ఉదయం నుంచి సాయంత్రం వరకు ఒక అమ్మాయిని మీరు పోలీస్ స్టేషన్లో ఉంచుతారు? ఈరోజు గౌరవ కోర్టులు కూడా చెప్తున్నాయి, భావ ప్రకటన స్వేచ్ఛ ప్రతి ఒక్కరికి ఉంది. ఇది రాజ్యాంగం ఇచ్చినటువంటి హక్కు, భావ ప్రకటన స్వేచ్ఛ అనేది. ఒకవేళ తప్పుగా మాట్లాడితే, అసభ్యంగా మాట్లాడితే, కించపరుస్తూ మాట్లాడితే, బాడీ షేమింగ్ చేసి మాట్లాడితే, లేకపోతే ఇంకోటి ఇంకోటి మాట్లాడితే ఓకే, మేము కూడా అలాంటి వాటిని సమర్థించం. ఖచ్చితంగా ఈరోజు మీరు ఏదైతే చేశారో దానికి పదింతలు మాత్రం చూస్తారు, ఇది మాత్రం గ్యారంటీ.